మన అదృష్టం ఏంటంటే ఈ దఫా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మంచి పెర్ఫార్మెన్స్ చూపించింది బీజేపీ.
హ్మ్.
అక్కడ 8కి 8 గెలవటం, అక్కడ మొత్తం 17లో 8 గెలవటం అంటే దాదాపు 50% గెలిచింది.
8 సీట్లు. హ్మ్. అవును. హ్మ్.
ఒక ఎంఐఎం తీసేస్తే 16, ఇప్పుడు ఎంఐఎం ఫిక్స్డ్ సీట్ కదా, 16లో 50-50 వచ్చినాయి.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ బలమైనటువంటి శక్తిగానే ఆవిర్భవించింది.
హ్మ్.
రెండోది వచ్చేటప్పటికి ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్లో కూటమి కట్టడం వల్ల మంచి విజయం సాధించింది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి దాదాపు 2019 తర్వాత మళ్ళీ మనకి మంత్రి పదవులు ఇప్పుడే.
హ్మ్. హ్మ్.
2014 ముందు మంత్రి పదవులు మనం కూడా ఉన్నాం కదా కేంద్ర మంత్రివర్గంలో, ఇప్పుడు మళ్ళీ అవకాశం లభించినట్టయింది టోటల్గా చూస్తే.
అవును. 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 హ్మ్. అంటే అప్పుడు కూటమిలోనే వచ్చింది. ఇప్పుడు కూటమిలోనే వచ్చింది.
అంతే అంతే.
హ్మ్. హ్మ్.
అప్పుడే కదా సుజనా చౌదరిను వీళ్ళు మళ్ళీ రాజీనామాలు కూడా చేశారు కదా అప్పుడు.
అవును. సుజనా చౌదరి కింద. రాజ్యసభ. అవును. హ్మ్. అవును.
ముందు మంత్రి పదవి వచ్చి తర్వాత రాజీనామాలు కూడా చేశారు కదా 2019లో.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు దాంతో పోల్చుకుంటే కనుక ఇప్పుడు మంచి అవకాశం వచ్చింది అనుకోవాలి.
హ్మ్. అంటే పెర్ఫార్మన్స్ బేస్డా ఇక్కడ తీసుకున్నారా? పురంధేశ్వరి లాంటి వాళ్ళకొస్తదేమో అనుకుంటే ఆమెను అధ్యక్ష హోదాలో ఉండి కూడా పక్కన పెట్టడం గెలిచినా సరే.
అంటే నాకు కనిపించిన విధానం ఏంటంటే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు చాలా స్ట్రాటజిక్గా వెళ్ళారు. ఒకటి నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ అంటుంటాడు jagan, నా మైనారిటీ, ఇదిగో నలుగురు బీసీలకు ఇచ్చాం రాజ్యసభలు ఇవన్నీ.
jagan. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అతను బీసీలే రిజెక్ట్ చేశారు.
లేదంటే 5 డిప్యూటీ సీఎంలు ఇచ్చాం. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు మాది బీసీల పార్టీనే, మేము ఈవెన్ కమ్మను కూడా పక్కన పెట్టి బీసీలకు ఇస్తాం. ఇప్పుడు ఆయన ఏమో రెడ్లను పక్కన పెట్టి బీసీలు ఎస్సీలకు ఇస్తున్నానని ఆయన చూపించాడు, కానీ ఆయన నమ్మల.
హ్మ్. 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 అవును.
ఈయన ఇక్కడ అట్లా కాకుండా.